మనిషి జీవితాన్ని సరైన మార్గంలో నడిపించే వాటిలో రుద్రాక్షలు కూడా ఒకటి. రుద్రాక్షను ధరించిన వ్యక్తి తప్పనిసరిగా నియమాలను పాటిస్తూ జీవితాన్ని సరైన మార్గంలో నడిపించుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఎలాంటి రుద్రాక్షలు ధరించాలి, జాతకాన్ని అనుసరించి ఎవరు ఎటువంటి రుద్రాక్షలు ధరించాలో గతంలో మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో మనం వృత్తిని అనుసరించి ధరించవలసిన రుద్రాక్షలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు వ్యాపారస్తులై వ్యాపారంలో పురోగతి కావాలని కోరుకుంటే 10, 13, 14 ముఖాల రుద్రాక్షలను ధరించాలి. మీరు వైద్య వృత్తిలో ఉండి ఆ వృత్తిలో రాణించాలంటే 3, 4, 9, 10, 11 ముఖాల రుద్రాక్షలు ధరించాలి. న్యాయ వృత్తిలో ఆశించిన విజయం సాధించాలంటే ఏకముఖి 5, 14 ముఖాల రుద్రాక్షలు ధరించాలి. రాజకీయ రంగాల్లో ధరించాలని కోరుకుంటే ఏకముఖి 13, 14 ముఖాల రుద్రాక్షలను ధరించాలి. ఇంజనీరింగ్ రంగంలో రాణించాలని కోరుకునేవారు 9, 12 ముఖాల రుద్రాక్షలను ధరించాలి. అయితే ఏ ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే వారి జాతకాన్ని అనుసరించి ఆయా రంగాలకు సంబంధించిన రుద్రాక్షలను ధరించడం ఉత్తమం.